ఎంత సంపాదించినా డబ్బు లేదన్న మాట వింటూనే ఉంటాం. ఎప్పుడూ డబ్బులు చేతిలో ఉండాలంటే సంపాదిస్తే సరిపోదు, దాన్ని కాపాడుకునే అదృష్టం కూడా ఉండాలి. పర్స్, హ్యాండ్ బ్యాగ్ అనేది ప్రతి ఒక్కరికీ చాలా అవసరమైనవి. ఇందులో చాలా ముఖ్యమైన వస్తువులు, ప్రతిరోజూ అవసరమైన వస్తువులను పెట్టుకుంటాం. డబ్బులు కాకుండా ఇంకా విలువైన వస్తువులు కూడా పర్సులో పెట్టుకుంటూ ఉంటాం. కొంతమంది తమకు ఇష్టమైన వారి ఫోటోలు, భార్యల ఫోటోలు, తల్లిదండ్రుల ఫోటోలు పర్సులో పెట్టుకుంటూ ఉంటారు. మరికొందరు దేవుళ్ల ఫోటోలను పర్సులో పెట్టుకుంటారు. అయితే కొన్ని వస్తువులను పర్సులో పెట్టుకుంటే ఎప్పుడూ అదృష్టం మీ వెంటే ఉంటుందట. మీ చేతుల్లో ఎప్పుడూ డబ్బు ఉండాలంటే, ఎంత ఖర్చు పెట్టినా డబ్బు ఇంకా ఇంకా పర్సులోకి రావాలంటే మీ పర్స్, హ్యాండ్ బ్యాగ్లో కొన్ని వస్తువులు కంపల్సరీగా ఉండాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ముందు బ్యాగ్ను శుభ్రంగా ఉంచుకోవాలి. చాక్లెట్ papers, పాత బిల్లులు, అవసరం లేని పేపర్లు పర్సులో ఉండరాదు. వీటన్నింటినీ తొలగించి పర్స్ లేక హ్యాండ్ బ్యాగ్ను ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా జాగ్రత్త పడాలి. డబ్బుకి గౌరవం ఇవ్వాలి. బ్యాగ్లో డబ్బులను విసిరేస్తూ ఉంటారు. ముఖ్యంగా కాయిన్స్ని ఎలా పెడితే అలా వేసేస్తూ ఉంటారు. ఇది డబ్బుపై ఉన్న అగౌరవాన్ని సూచిస్తుంది. కాబట్టి కాయిన్స్ పెట్టుకోవడానికి ఒక చిన్న పర్సును హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడం మంచిది. హ్యాండ్ బ్యాగ్ని, పర్సుని కింద పెట్టకుండా జాగ్రత్త పడాలి. శుభ్రమైన, మనం తొక్కని ప్రదేశాల్లో బ్యాగ్ పెట్టాలి. ముఖ్యంగా బ్యాగ్ లేదా పర్సును ఎట్టి పరిస్థితుల్లో కాలితో ముట్టుకోకూడదు. పర్స్ ఎప్పుడూ బాగా ఉండాలి. అది చిరిగిపోయి పాతబడిందై ఉండకూడదు. దీనివల్ల మీకు దురదృష్టం కలుగుతుంది. కాబట్టి ఎప్పుడూ బ్యాగ్ గానీ పర్సు గానీ శుభ్రంగా కొత్తగా ఉండేలా జాగ్రత్త పడండి. బట్టలు, నగలు లాగే బ్యాగ్ లేక పర్స్ కూడా మీకు సెట్ అయ్యేలా ఉండాలి. మరీ పెద్దదిగా, మరీ చిన్నదిగా ఉండకూడదు. మీకు అవసరమయ్యేదిగా జాగ్రత్త పడండి. ఇక బ్యాగ్లో వస్తువులను అస్తవ్యస్తంగా పద్ధతి లేకుండా పెట్టుకోకూడదు. కీస్తో పాటు అన్నింటినీ ఒక క్రమ పద్ధతిలో పెట్టుకోవాలి. ముఖ్యంగా కారు తాళాలు, బైక్ తాళాలు, ఇంటి తాళాల కోసం బ్యాగ్లో సెపరేట్ అర ఉండేలా చూసుకోండి. మీ wallet లేదా పర్స్ లేదా హ్యాండ్ బ్యాగ్ కలర్ కూడా మీ అదృష్టాన్ని నిర్ణయిస్తుంది. మంచి కలర్ సెలెక్ట్ చేసుకోవాలి. ముఖ్యంగా మీ ఫేవరెట్ కలర్ బ్యాగ్ అయితే మీకు బాగా కలిసొస్తుంది. మీ బ్యాగ్ను మీరు బాగా ఇష్టపడితే positive energy తీసుకొస్తుంది. కాబట్టి బ్యాగ్ కొనేటప్పుడు మీకు నచ్చితేనే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత బాగా ఇష్టపడాలి. అప్పుడే మీకు అదృష్టం, సంతోషం మీ బ్యాగ్తో పాటు మీ వెంట ఉంటాయి. ఇక బ్యాగ్లో కానీ పర్సులో కానీ 7. పసుపు రంగులో ఉన్న గవ్వలను పెట్టుకుంటే అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. రావి చెట్టు ఆకును మనం పవిత్రంగా భావిస్తాం, పూజిస్తాం. కాబట్టి ఈ ఆకును తీసుకుని నీటితో శుభ్రం చేసి దానిపై శ్రీ అని రాసి పర్సులో పెట్టుకోవాలి. ఇది నలిగిపోకుండా ఉండేలా జాగ్రత్త పడితే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. 100 రూపాయల నోట్లు రెండింటినీ, ఒక 20 రూపాయల నోటును పర్సులో లేదా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవాలి. దీన్ని ఉపయోగించరాదు. ఇక కొన్ని బియ్యపు గింజలను పర్సులో పెట్టాలి. లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళినప్పుడు వాటిని అమ్మవారికి సమర్పించాలి. తామర విత్తనాలను అదృష్టంగా భావిస్తారు. కాబట్టి వీటిని మీ పర్సులో పెట్టుకుంటే దీర్ఘకాలం ఆర్థికంగా స్థిరంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. విష్ణుమూర్తి పాదాలు నొక్కుతున్న లక్ష్మీదేవి ఫోటోను పర్సులో పెట్టుకుంటే చాలా మంచిది. ఈ ఫోటో మీకు చాలా అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఇంట్లో ఏదైనా ముఖ్యమైన పూజ లేదా గుళ్ళో ప్రత్యేక పూజ చేయించినప్పుడు ఉపయోగించిన చిన్న కొబ్బరికాయను మీ బ్యాగ్లో పెట్టుకోండి. చిన్న సైజులో ఉన్నది తీసుకుని బ్యాగ్లో పెట్టుకోవడం వల్ల మీకు, మీ కుటుంబానికి positive energy తీసుకొస్తుంది. ఓవెల్ ఆకారంలో ఉండే తెల్లటి స్టోన్ని పర్సులో పెట్టుకోవడం వల్ల సంతోషంగా ఉండడమే కాకుండా మీ చుట్టూ positive energy ప్రసరిస్తుంది. చూశారుగా, ఈ సింపుల్ టిప్స్ ఫాలో అయితే అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.